ప్రభుని దివ్యనామంలో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత సత్యాలను, ఆత్మసత్యాలను తలంచుకుంటూ మరి క్రిస్మస్ కాలంలో రెండవ అంశంగా క్రిస్మస్ గురించే మంచి తలంపుల్ని తలంచుకోవాలని ప్రభు పేర మరి ప్రేరేపించబడి ఆరంభిస్తున్నానండి. అది మధ్య మరి మళ్ళీ బంగారు పరిగ తలంపుల్ని మనం తలంచుకుందాం. మరి మన జీవితంలో క్రిస్మస్ కాలంలో ఎక్కువగా స్తుతి, ఆరాధన, ప్రార్థన వాక్యం ఉంటుంది కదా. అది ఏం చేస్తుందో అందరికీ తెలిసిందే, మళ్ళీ జ్ఞాపకం చేస్తాను. స్తుతి స్థితిని మారుస్తుంది, ప్రార్థన పరిస్థితి మారుస్తుంది, వాక్యము జీవితాన్ని, ప్రవర్తనను మార్చేస్తుంది. అయితే ఒంటరిగా ఉంటే యేసుతో మాట్లాడాలి, నలుగురితో ఉంటే యేసుని గురించి సాక్ష్యంగా మాట్లాడాలి. బాగుపడిన నువ్వే బాగుపరిచే దేవుణ్ణి పరిచయం చేయాలి కదా. మరి నువ్వు చేసే పని దేవుని హస్తం లేకపోతే విజయాన్ని చూడలేము. నువ్వు చేసే ప్రయాణంలో దేవుని తోడు లేకపోతే గమ్యాన్ని చేరలేము. నువ్వు చేసే ప్రతి పనిలో దేవుని చిత్తం లేకపోతే ఫలితాన్ని చూడలేము. కేవలం నోటితోనే సువార్త చేయడం కాదు, ప్రవర్తన ద్వారానే ఇతరులకు సువార్త కావాలి. మరణాన్ని జయించిన యేసును నమ్మిన వారు మరణానికి ఏనాడు భయపడరు. ఆదివారం మాత్రమే కాదు, ప్రతిరోజు ఆత్మీయతను కనపరిచేవారే నిజమైన క్రైస్తవులు. ఈ లోకంలో ఆచారమిచ్చే గ్రంథాలు ఎన్నో ఉన్నాయి, కానీ స్వభావాన్ని మార్చే గ్రంథం ఒకే ఒకటి, అది బైబిల్. చరిత్రనే మార్చేసిన క్రీస్తు నువ్వు కలిగి ఉంటే చరిత్ర తిరగరాసే జీవితాన్ని పొందుకోగలం. శ్రమల్లో కూడా క్రీస్తు వెంబడించడే అసలైన ఆత్మీయత. పాపానికి ఉన్న లక్షణం ఆకర్షణ. ఆ ఆకర్షణలోనే విచక్షణను కోల్పోయేలా చేసే అనుభవాల్ని జాగ్రత్త పడాలి. ఓ క్రైస్తవుడా, నశించు ఆత్మల పట్ల భారం లేకపోతే నువ్వు నిజంగా క్రీస్తు మార్గం నచ్చట్లేదని తెలుసుకొని సరిచేసుకోవాలి. బలహీనతలు మరింత బలహీనపరిచే మనుషులకు చెప్పొద్దు, బలపరిచే దేవుణ్ణి చెప్పుకోవాలి. నీ ఆయుష్ను పెంచుతున్నాడు అంటే నువ్వు నీతిమంతుడు అది కాదు, నేను నువ్వు సరిచేసుకుంటావని. దేవుడా, నాకు ఇది ఇవ్వు అది ఇవ్వు అని కాదు, నాకు పరిశుద్ధత ఇవ్వు అని అడుక్కోవాలండి. తర్వాత మనకట తొలి దైవము తల్లిదండ్రులు అయితే మంచి రోజు, this is the day that the Lord has made. ఈ రోజే మంచి గుణము, మన్నించే గుణము, క్షమించే గుణము, నీలో రాకూడనది విరక్తి, నీలో ఉండవలసినది ఓర్పు బుద్ధి, భయంకర రోగము అత్యాశ, నీచమైనది ఈర్ష్య, నమ్మకూడనది వదంతులు, ఆపదలు తెచ్చేది అతివాగుడు, చేయకూడనిది ద్రోహం, చేయవలసినది సహాయం, వదిలేయాల్సింది వాదన, వదలకూడనిది స్నేహం, గుర్తుంచుకోవాల్సింది చేసిన మేలు, మరి ధ్యానించవలసినది దైవవాక్యము. చదువు కన్నా సంస్కారం ముఖ్యం, విద్య కన్నా వినయం ముఖ్యం, జాతి కన్నా నీతి ముఖ్యం, మతం కంటే మానవత్వం ముఖ్యం, కులం కన్నా గుణం ముఖ్యం, క్వాలిటీ కన్నా మరి క్వాంటిటీ కన్నా క్వాలిటీ ముఖ్యం, ఫ్యాషన్ కన్నా కంపాషన్ ముఖ్యం, హిస్టరీ కన్నా హ్యుమానిటీస్ ముఖ్యం, కంప్యూటర్ కన్నా క్యారెక్టర్ ముఖ్యం, మనీ కన్నా మోరల్స్ ముఖ్యం. అది గుర్తుపెట్టుకోవాలి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
పని కోసం సమయం కేటాయిస్తే తృప్తిస్తుంది. ఆలోచించడానికి సమయం ఇస్తే మేధాశక్తి పెంచుతుంది. చదవటానికి సమయం ఇస్తే మన వ్యక్తిత్వాన్ని వికంప వికసింప చేస్తుంది. నవ్వటానికి సమయం ఇస్తే ఆహ్లాదంగా గడిచిపోతుంది. ఇతరుల సేవకు సమయం ఇస్తే ఆనందాన్ని ఇస్తుంది. మరి ప్రార్థించడానికి సమయం ఇస్తే మనకు మనశ్శాంతిని ఇస్తుంది. సరే, మనం క్లుప్తంగా క్రీస్తు గురించి, క్రీస్తు క్రిస్మస్ గురించి అంటే ఏంటి అనుభవాల్ని మనం ఒక్కసారి రోజు చెప్పుకుందామండి. మరి క్రిస్మస్ అంటే ఉట్టి క్యారల్స్, మరి క్యాండిల్స్ వెలిగించడము, క్రిస్మస్ ట్రీ ఇవన్నీ కాదండి. ఇతరులకు సమాధానాన్ని, ప్రేమను అందించడమే. జీవితాలను పరిశుద్ధపరిచేది, పరిశుద్ధంగా జీవించడం, పాపం నుంచి పవిత్రులుగా మార్చుకుంటకు రక్షకుడు భూమి మీద వేయించేశాడన్న దినము, శాపం పోయిన రోజని ప్రకటించడం, నిత్య జీవమునకు వారసులు చేసే నిమిత్తము భూమిపైకి వచ్చిన రోజుని మనం ప్రతి గుండెల్లో, ఇంట్లో ఇంట్లో కూడా చేర్చుకుని క్రీస్తుని ఆస్వాదిస్తూ, ఆనందిస్తూ మరి ఇతరులతో పంచుకోవడం అండి. అయితే మనం ఇంత ఆధ్యాత్మిక పండుగ జరుపుకోవాలి. లోకానికి శాంతి, సమాధానాన్ని, దీవెన, ఆశీర్వాదం తీసుకొచ్చింది క్రిస్మస్. మరి కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని చూసిన రోజు వచ్చేస్తుంది. అయితే మన దేవుడు తగిన సమయంలో మన క్రమంలో చేసేవాడు. అందుకంటే కాలం సంపూర్ణమైనప్పుడు ఈ లోకానికి ఎత్తించాడు. ఒక యంగ్ పాస్టర్ ఆలోచించాడట, అందరినీ ప్రోత్సహించేవాడట. నాలుగు రోజుల ముందే తుఫాను వచ్చిందట, గోడ పడిపోయిందట. చర్చి సరిచేద్దామని, మన పునర్నిర్మాణం చేద్దామని వెతుక్కుంటూ ఉంటే అక్కడ వెనక భాగంలో పడిపోయినటువంటి ఒక కార్పెట్ చుట్టు దొరికిందట. దాన్ని సరిగ్గా ఉతికి సరిచేసి దానికి ఆ గోడ పడిపోయిన చోట అక్కడ చక్కగా అమర్చారట. అక్కడికి ఒక మరి అది ఎంతో అందంగా కనపడిందట. ఒక స్త్రీ ఆరాధించుకోవడానికి వచ్చి కనిపించిందట. ఆవిడ కనిపించినంతసేపు అది ఏడుస్తూనే ఉందట. అది ఎందుకు చెప్పిందంటే, తను నా భర్త సైన్యంలో జర్మనీలో దూరం అయిపోయాడు, చనిపోయాడో బ్రతికాడో తెలియలేదు అని, అదే ఆ కార్పెట్ వెనక మా ఇద్దరి పేర్లు ఉన్నాయని చెప్పి చెప్పిందట. ఏడుస్తూనే ఉందట. తర్వాత మరి ఆ తర్వాత వాళ్ళిద్దరి పేర్లు లూసీ, రాబర్ట్ అని రాస్తుందట. జరిగిన కథ. ఆ వృద్ధురాలు ఆ భోజనానికి ఆహ్వానించి ఆప్యాయంగా పిలిచావయ్యా అని ఆ ఇంటికెళ్ళి ఆహ్వానించారట. అమ్మ ముసలావిడ ఖాళీగా ఉన్నామని. అప్పుడు వచ్చి కార్పెట్ చూస్తుంది అన్నమాట. అయితే ఆ రోజే ఇంకొక వృద్ధుడు వచ్చి ఆ రోజు చర్చిలో క్రిస్మస్ రోజు ఏడుస్తూ ఉన్నాడట. ఏంటి బాబు అంటే ఆ కార్పెట్ నాదే అన్నారట. అయితే వెంటనే అర్థమైందట వీళ్ళిద్దరి యొక్క మరి ఆ కార్పెట్ అని చెప్పని వాళ్ళిద్దరిని ఐక్యపరిచింది క్రిస్మస్, ఐక్యతనిచ్చేది క్రిస్మస్ అని ఆయన చక్కటి ప్రసంగం చేస్తాం జరిగింది. నిజమే, క్రిస్మస్ ఐక్యత పరిచేది, విడిపోయిన కుటుంబాలను కలిపేది, అసమాధానాల్ని సమాధానం కలిగించేది, మరి ఆనందాల పండుగ, మరి శాంతి స్థాపన పండుగ. మరి అందుకే క్రీస్తు లోకానికి జన్మించాడు. క్రిస్మస్ చాలా వస్తువులు ఉంటాయి. స్టార్కి ఐదు కోణాలు ఉంటాయి కదా, ఐదు కోణాలు స్టార్లో ఉండేటువంటి ఐదు వ్యక్తుల గురించి ఈసారి కొద్దిగా పదే పదే తలంచుకుందాం, వాళ్ళలో ఉన్న ఔన్నత్యాన్ని గ్రహిద్దాం. అయితే లూకా రెండులోను మత్తయి ఒకటి రెండులో కూడా మరి ఎంతో మంది నిన్న ధ్యానంలో మరి ప్రముఖ వ్యక్తుల గురించి చెప్పుకున్నాం. మళ్ళా వాళ్ళ గురించే ఇంకా వెలుగు తీసే మంచి లక్షణాలను మళ్ళీ చూద్దాం. మరి మరియ క్రీస్తుకు జన్మనిచ్చిన తల్లి. చాలా మంది స్త్రీలు వారి గర్భాన్ని పుట్టాలని ఆశించి ఎంతగానో కనిపెట్టారట. ఆమె చెప్పిన మాటల్లో లూకా రెండు నలభై ఆరులో నా ప్రాణము ప్రభువుని ఘనపరుస్తుంది, ఆయన తన దాసురాలి దీన స్థితి కటాక్షించాడు, నా నా ఆత్మ నా రక్షకుడని యేసు నన్ను ఆనందించాడు. ఆవిడ కూడా క్రీస్తుని రక్షకుడనే సంబోధించిందండి. అయితే మరియ నేర్పే పాఠం ఏంటంటే ఆనందించిందని. అదే పిలిపి నాలుగు నాలుగులో మరి ఆనందించడి ప్రభునందు ఆనందించడి, మరలా చెప్పు ఆనందించడని ఖైదులో ఉండి పౌలు చెప్పిన మాట అదే మాట అండి. మా మా దీనత్వాన్నితో ఒప్పుకుంది, ఆ దీనస్థితిని కటాక్షించడాన్ని అంగీకరించింది. ఆత్మీయంగా మరి కొండ మీద ప్రసంగంలో చెప్పిన మాట అదే. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దీనత్వం ఆత్మ ఎందుకు కావాలండి. మరి దేవునిపై ఆనుకుని ఆధారపడాలి. ఇవన్నిట్లో మనము వెలికి తీసి ఏది నేర్చుకోగలమో గమనించుకుందాం. రక్షణ దేవుడిచ్చే బహుమానం. ఈ రోజు దేవునితో పరమశంగా ఆనందంగా గడప అనుభవం మనకి క్రిస్మస్ రోజే. లోకంలో మనుషుల స్థల ఆనందం కంటే దేవుని సన్నిధిలో అనేక స్థలాల కంటే దేవుని సన్నిధిలోనే నిత్య సుఖాలు ఉన్నాయి, ఆనందం ఉంది. మరి పవిత్రంగా జీవిస్తే ప్రభు దయ పొందుతాం. ఆనందంగా ఉండాలంటే ఇహలోక సంపద, ఆనందకరమైన జీవితం, ఆడంబరాలు వేరు, ఆనందం వేరు. ఆడంబరాలు అన్నీ ఉండొచ్చు, ధనము వస్త్రాలు అన్నీ ఉండొచ్చు, కానీ ఆనందం లేకపోవచ్చు. మరి ఆనందం ముఖ్యం. దురాశలో మరి మరి కారు కావాలంటే ఇంకా మంచి కారు కావాలని కోరుకునే మనసు ఉంటుంది, అది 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 తగదు. అందాల పండుగ క్రిస్మస్, ఆనందాల పండుగ క్రిస్మస్. మరి సామవేదాలు గారు ఆయన సాక్ష్యం కూడా రాశానండి. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, ఆ పాట ఎంతో బాగా రాశాడు. కుష్ఠరోగుల మధ్య సేవ చేశాడండి ఆయన. ఆయన ఆయన అడిగారట, మరి ఎలా రాసావయ్యా ఈ పాట అంటే, మరి నేను సంతోషంలో రాయలేదండి, రోగాల మధ్య రాశాను. రోగాలపై క్రీస్తు దృష్టి పెట్టకుండా ప్రభు వైపు చూస్తూ రోగాలను ఉపశమనం చేసే క్రీస్తుని చూస్తూ రాశానండి అని చెప్పాడట. నిజమేనండి, ఎంతో మంది పాటలు కష్టాల్లో కన్నీటి లోయల్లో మరి కీర్తించి పాడే భక్తుల్నే చూస్తున్నాం. నా ఆత్మ దేవుని నామమును ఘనపరిచింది. ఇక్కడ మరియ కూడా అంత భయంకర షాకింగ్ న్యూస్ విని కూడా ఆనందిస్తుందని చెప్తూ ఎంత గొప్ప పరిణత ఉందండి, మెచ్యూరిటీ ఉంది ఆవిడలో, ఘనపరిచింది. మరి రెండో క్యారెక్టర్ యోసేపు అండి. ఐదు కోణాల్లో మరి నక్షత్రంలో ఉండే రెండవ భాగం యోసేపు. మత్తయి ఒకటి పంతొమ్మిది ఇరవైలో యోసేపు ఎవరు చెప్పుకున్నా ఎవరు అడిగినా నీతి మంతులనే చెప్తారు. నీ భార్యను చేర్చుకుంటకు భయపడకు, చేర్చుకుంటకు భయపడకు, don't leave అనేటువంటి సత్యాన్ని మనం యోసేపు ద్వారా తెలుసుకుంటాం. తనేమో ఆనందించాలి అనే ఆ దేవుని కటాక్ష కటాక్షిస్తాడనే సత్యాన్ని మరే తెలిపితే, ఇక్కడ don't leave అనే మాట ఏది విడిచిపెట్టకూడదు. కొన్ని విడిచిపెట్టాల్సినవి విడిచిపెట్టాలి. కోపము, జారత్వము, అపరాధ భావము ఇవన్నీ విడిచిపెట్టాలి చెడుని, కానీ మంచిని చే చేపట్టుకోవాలి.
ప్రేమను అలవర్చుకోవాలి. మరి మరి శిష్యులను బట్టి దెయ్యం వదిలించకపోతే ఆయన తండ్రి వచ్చి అడుగుతాడు, నీ శిష్యులు వదిలిపెట్టలేకపోయారు అని అంటే అప్పుడు ఆయన ఒక చక్కటి మాట చెప్తారండి. నమ్ముట సందర్భానుకూలంగా చెప్పే ఒక్కొక్క వాక్యము అది ఆణిముత్యాలండి. నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యము. మరి అప్పుడు అపనం అప్పుడు ఎంత చక్కగా ప్రార్థన మార్చాడంటే ఆ తండ్రి, ఈ రెండు మాటలు నా జీవితంలో చాలా ఇష్టం. అపనమ్మిక రాకుండా నాకు సహాయం చేయని చెప్తాడు. అది ఎంత మంచి మాట. దేవుని మందిరాన్ని వదిలిపెట్టకూడదు. రూతు ఆ అనుభవంలో మరి ఇక్కడ don't leave అనేటువంటి అనుభవాన్ని మనకు యోసేపు నేర్పిస్తున్నాడు. దేవుని మందిరాన్ని వదిలిపెట్టకూడదు. పేతురు అత్త నయోమి కథలో వాళ్ళు బోయజు దగ్గరికి మరి అక్కడ పరివేరుకోవడానికి వచ్చినప్పుడు చక్కటి మాటలు చెప్తాడండి. బోయజు ఎంతో ధనవంతుడు. మరి పరదేశులకు అక్కడ వదిలిపెట్ట ధర్మశాస్త్రం ఉంది కదా, అది అక్కడ అవుతా అమ్మ నీవు ఈ ఈ ఈ పొలాన్ని వదిలిపెట్టవద్దు అని చెప్తాడు. అక్కడ నీరుంది, భద్రత ఉంది, మగవారిని ఎవరు నిన్ను ఏ చేరు ఆజ్ఞ ఇచ్చానని చెప్పి భద్రత ఇచ్చాడు, వదలొద్దు అని చెప్పాడు. మన సంఘాన్ని కూడా నెలకొక సంఘాన్ని మార్చేవారుగా ఉండకూడదండి. ఒకే సంఘంలో ఆత్మీయంగా బలపడేవారుగా ఉండాలి, వదిలిపెట్టకూడదు. భార్యాభర్తలు వదిలిపెట్టుకోకూడదు. నిజంగానండి ఇది వదిలిపెట్టవద్దనే ధర్మాన్ని మన యోసేపు చెప్పాడు. ఏసయ్యను గట్టిగా పట్టుకోవాలి, వదులుకోవద్దు. అది మాత్రం షూలమ్మతి కూడా ప్రియుని గట్టిగా పట్టుకుంది. ప్రభువుని పాదాలు గట్టిగా పట్టుకోవాలండి మనం. మూడవది నక్షత్రంలో మూడవ భాగం గొర్రెల కాపర్లు. లూకా రెండు ఎనిమిది తొమ్మిదిలో ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించింది. మరి ఆ రకంగా గొర్రెలు మరి క్రీస్తు గురించి యోహాను మాటల్లో లోక మరి యోహాను సువార్తలో మనకి చక్కటి మాట ఉంది. లోక పాపాలు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లని క్రీస్తుని సంబోధించారు. అంతవరకు చీకట్లో భయపడిన వారు తిన్నగా వెలుగు సూచించిన దగ్గరికే వెళ్ళిపోయారు. ధైర్యం వచ్చేసింది, త్వరగా వాళ్ళు వెళ్ళిపోయారు, త్వరగా వెళ్ళిపోయారు. గతంలో చాలా భయపడ్డారు. వాళ్ళని అడిగితే మాకు భయం పోయింది, ప్రభు మాట వినగానే మాకు జై ధైర్యం వచ్చిందని చెప్తారు. మనకు ప్రభు మనకు ధైర్యం ఇస్తాడు. వదిలిపెట్టవలసినవి వదిలిపెట్టుకుని చేర్చుకోవాల్సినవి చేర్చుకునేది యోసేపు చెప్పాడు. దయగల వారికి దయ చూపిస్తాడని మరి ఆనందించాలని మరే చెప్పింది. ఈ గొల్లలేమో మరి ధైర్యంగా ఉండమని చెప్తున్నారు. ధైర్యం మాకు వచ్చిందని సాక్ష్యం ఇస్తున్నారు. తర్వాత భయ మేము భయపడము అనే చక్కటి పాట ఉందండి. అయితే జ్ఞానులు మత్తయి రెండు పదిలో శిష్యుని చూచి సాగిలపడ్డారు. అంత గొప్ప వాళ్ళు కూడా కిరీటాలను అక్కడ పెట్టి సాగిలపడటం ఎంత తగ్గింపండి. అన్యులకు అసలు ఊరు పేరు తెలియని వాళ్ళ దగ్గరికి వచ్చి అది గుర్తించి సాగిలు పట్టడం ఎంత గొప్ప అనుభవం. మరి కానుకలు కూడా ఇచ్చారు. వాళ్ళు కానుకలు ఇవ్వాలి, దాతృత్వం కలిగి ఉండాలని కూడా నేర్పించారు. క్రీస్తు క్రీస్తు లక్షణంలో పరిశుద్ధుడు అని చెప్పడానికి బంగారము, శ్రమ పొందేవాడని చెప్పడానికి బోళము, ఆరాధనకు యోగ్యుడని గుర్తించే రీతిగా సాంబ్రాణి, బహుమతులు కూడా ఇచ్చారు. కాల్గేట్ గారు కూడా ఆయన వ్యాపారంలో మొదట్లో పది పర్సెంట్, తర్వాత లాభాలు వస్తే యాభై పర్సెంట్, తర్వాత తొంభై పర్సెంట్, నేడు తొంభై తొమ్మిది పర్సెంట్ దేవునికి ఇచ్చి ఒక్క పర్సెంట్ వాడుకుంటున్నాడండి. ఎంత గొప్ప త్యాగం. మరి శ్రేష్టమైన దాన్ని దేవునికి ఇవ్వాలి. టైము, టాలెంటు, ట్రెజరు, సమయము, తలాంతులు, మన సంపద ప్రభువుకు ఎంత ఇష్టంగా ఇవ్వాలంటే అది మనకి మరి బంగారము వాళ్ళు అవసరాన అవసరాన సమయంలో ఐగుప్తులో ఉన్నప్పుడు ఆ వాళ్ళకి డబ్బులు అవసరం అవుతాయి కాబట్టి బంగారం వాడటానికి ఉపయోగపడింది. పశువుశాలలో వాసన వస్తుంది కాబట్టి అక్కడ పొగ బోళమును అక్కడ వాడుకున్నారు. తర్వాత అక్కడ ఔషధ గుణం ఉన్నటువంటి బోళాన్ని అనారోగ్య సమయంలో వాడుకోవడానికి దేవుడు ఈ మూడు కూడా మరి పరిశుద్ధాత్మ నడిపింపుతో వారు ఆ కానుకలు ఇవ్వడం జరిగింది. తర్వాత ఒక ఆవిడంది, బంగారం వంటి సమయాన్ని నేను ఇస్తాను, తర్వాత శ్రమలకు నేను ఓర్చుకుని బోళము చేస్తాను, తర్వాత నా ప్రార్థన ఇంపైన ధూపంగా అందుకునేటట్టుగా చూసుకుంటాను అందట. అది ఎంత చక్కటి త్యాగం. తర్వాత ఐదవది, ఐదవ కోణం దూతలు. అది వాళ్ళు నిజంగానండి ఎంతో చక్కని పరిచర్య చేశారు. ప్రభు ఏం చెప్తే అది చెప్పి చేశారంతే. ఇది చెప్పొచ్చా, ఇది చెప్పకూడదా, వాళ్ళు గాయపడతారా అని పట్టించుకోలేదు. ప్రభు చెప్పమన్నాడు, దేవుడు చెప్పారంతే. ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం. ఇదెంత మంచి మాట. ఇష్టంగా ఉంటే ఆయన సమాధానం మనకు వస్తుందండి. ఇంకో మాట, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. రక్షకుడు మనకు పుట్టాడు, మనకి దూతలు చెప్పారు. రక్షకుడు సువార్త మరి ఈ రకంగా గొల్లలు సువార్త చెప్పడానికి కారకులయ్యారు. కనుక మంచి మాటలు చెప్పడానికి వీళ్ళ సందేశమే ఉపయోగపడింది. మనం ఇప్పటికీ తరతరాలుగా చెప్పుకుంటున్నాం. మరి దూతాపాట పాడుడి అని చెప్పుకుంటున్నాం. కనికరం గల మరి దేవుని యొక్క గురించి చెప్పాలి మనం. దేవుడు చెప్పమన్నదే భయపడకుండా చెప్పాలి, ధైర్యం చేసుకొని చెప్పాలి. దూతలు చాటే రీతిగా మనం కూడా దేవుని విషయం చెప్పేవారుగా ఉండాలి. ఇంకొక మాట, what is క్రిస్మస్ అనే దానికి అబ్రివేషన్ నేను గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు మళ్ళీ జ్ఞాపకం చేస్తానండి. సిహెచ్ఆర్ఐఎస్టిఎంఏఎస్. ఈ అన్నిటి మాటల్లో సి, సి ఫర్ కాలింగ్. ప్రభు మనల్ని రమ్మని పిలుస్తున్నాడు, రమ్మనుచున్నాడు. నిన్ను ప్రభు యేసు వాంఛతో తన కరము చాచి రమ్మనుచున్నాడు. ప్రయాసపడే భారం మోసుకున్న సమస్తమైన వారలారా, పదకొండు ఇరవై ఎనిమిది అధ్యాయంలో చెప్పాడు. అక్కడ ఒకటో దినవృత్తాంతం రెండు పదకొండులో ఆదమ్ము టైంలో టైంలో కూడా ఆదమా ఎక్కడున్నావు అని అడిగాడు. అక్కడ పిలుస్తుంటే పిలిచే దేవుడు మన సహవాసం కోసం. తర్వాత వెతికి రక్షించుకునే దేవుడు ఒకటి దినవృత్తాంతంలో ఉంది. రెండవది C for calling, H for healer. ఆయన స్వస్థపరిచే దేవుడు. ఆయన మనని మన మానసిక రోగాల్ని తను గాయాలను స్వస్థపరిచే దేవుడు, మానసిక ఒత్తిళ్లను స్వస్థపరిచే దేవుడు, మన రోగాలను స్వస్థపరిచే దేవుడు. లూకా నాలుగు పద్దెనిమిదిలో. తర్వాత సిహెచ్ఆర్ రిడీమర్, విమోచకుడు. నా విమోచకుడు సజీవుడు ఎరుగుదని యోబు అన్నాడు. మత్తయి ఇరవై ఎనిమిదిలో ఆయన పరిచారం చేయడానికి, అది పరిచారం చేయించుకోవడానికి రాదు కానీ చేయడానికే వచ్చాడు ఆయన. విమోచించడానికి, మనల్ని పాపము నుంచి తప్పించడానికి వచ్చాడు. సిహెచ్ఆర్ I impart, జీవము ఆపాదించడానికి వచ్చాడు, సమృద్ధి జీవం ఇవ్వడానికి వచ్చాడు. మత్తయి పది, యోహాను పది పది జీవము సమృద్ధిగా ఇవ్వడానికి వచ్చాడు. సిహెచ్ఆర్ఐఎస్ అయిపోయింది. తర్వాత సిహెచ్ఆర్ఐ అయిపోయింది. ఎస్ తర్వాత ఎస్, ఎస్ ఫర్ సేవియర్, ఆయన మనకు రక్షకుడు అని. యేసు అంటే రక్షకుడు. మరి నశించిన దాన్ని వెతికి రక్షించడానికే వచ్చాడు. ఒక్కొక్కరిని వెతుక్కొని తన బిడ్డలుగా చేసుకోవడానికి ఆయన పిలుస్తున్నాడు, మనల్ని రక్షిస్తున్నాడు. మరి టీ ఫర్ టీచర్, ఆయన మంచి బోధకుడు. ఆయన బోధ చేసినట్టు ఎవరూ చేయలేరని అందరూ ఒప్పుకున్నారు. సుబోధలు చేయడానికి ప్రభు వచ్చారు. నిజంగా కొండ మీద ప్రసంగం ఎంతమంది ప్రభావితం చేసింది. ఒక్కొక్క వాక్యము ఒక్కొక్క రక్షణకు కారకమైంది. మనం అతిశయించాలి. ఎం మన మినిస్టర్ మనం చేయడానికి, తర్వాత మదర్లీ లవ్ చూపించడానికి ఎం ఫర్ ఎన్నో చెప్పుకోవచ్చు మనం. ఏ అబాలిష్, పాప పరిహారం చేయడానికి వచ్చాడు. ఒకటో యోహాను మూడు ఐదు. సిహెచ్ఆర్ఐఎస్టి ఎంఏ అబాలిష్. ఎస్ తర్వాత సేఫ్టీ ఇచ్చే, భద్రత ఇచ్చే దేవుడు మనకి యోహాను పది ఇరవై తొమ్మిదిలో మన మనకి సైతాన్ శక్తుల నుంచి భద్రత ఇచ్చే దేవుడు, అనేక అనుభవాల నుంచి భయం నుంచి తొలగించే దేవుడు. ఇవన్నీ మనం ఒక్కొక్కటి మన సొంత మాటలు కూడా పెట్టుకోవచ్చండి. సిహెచ్ఆర్ఐఎస్టి ఎంఏఎస్ ఒక్కొక్క మాటకి మనం ఔన్నత్యాన్ని పొగుడుకుంటూ ఇతరులకు సాక్ష్యం ఇవ్వడానికి వాడుకుందాం. మరి దేవుడు మానవునిగా జన్మించిన వేళ క్రిస్మస్ దేవుని దీనత్వం తగ్గింపు సూచిస్తుంది. మనం గుర్తుంచుకోవాలి. అత్యున్నత నామం హెచ్చింపబడాలి. ఎందుకనగా మానవుడిగా జన్మించి దైవత్వాన్ని కనపరిచాడు. నాలో పాపమున్నదని ఎవరు నిరూపించగలరని సవాల్ చేసింది క్రీస్తే. క్రీస్తు భూమి మీద అడుగు పెట్టుట అకస్మాత్తుగా ఏం జరగలేదు. ఒక రాజు వస్తున్నాడంటే చాటింపు వేస్తారు, ఎంతో హడావుడి చేస్తారు. అయితే క్రీస్తు రాకకు నాలుగు వందల ప్రవచనాలు చెప్పబడ్డాయండి. అవన్నీ నెరవేర్పును మనం చూస్తూనే ఉన్నాం. మొదటి మొదటి ప్రవచనం ఆది కాండం మూడు పదిహేనులో స్త్రీ సంతానము ద్వారా పాపం విమోచన లభిస్తుంది. అంటే ఆ స్త్రీ ఎవరు? మరియ ఉంటుంది, ఓ పవిత్రురాలు, కన్యక. ఆవిడ ద్వారా మనకి మేలు జరుగుతుందని అక్కడ మనకి స్పష్టంగా నెరవేరింది. పరలోకంలో అందరూ ఈ లోకంలో అందరూ పాపులే, కానీ పరలోకంలో క్రీస్తు పవిత్రుడు, మరి పాపం ఎరగని వాడు. మరి పాపం అయితే మనకు సిగ్గు తెస్తుంది.
ఈ విధంగా యిర్మీయాలు, దానియేలు, నెహెమ్యా కూడా పాపం గుర్తు సిగ్గు తెస్తుందనే మాటలు ఉన్నాయి. పాపం పరిహరించడానికే పాపం లేనివాడే కావాలి. క్రీస్తు పుట్టుక నిజంగా అద్భుతమైనది. ఏడు వందల యాభై సంవత్సరాల క్రితము ఈ పుట్టుక గురించి యెషయా ఎంత చక్కగా వర్ణించాడండి. ఎలయనగా మనం శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని చెప్పారు. మనములంతా మరి బలానికి ఆయన యొక్క ఆలోచనలకి పరిమితం కావాలి. క్రీస్తు అపరిమితుడు. మరి ఎంత ఆలోచన ఇచ్చే దేవుడు, బలమిచ్చే దేవుడు. మరి మరియ పూర్తిగా మరి బైబిల్ జ్ఞానంతో నింపబడి ఆత్మీయంగా వర్ధిల్లిన యువతి. ఆమె జీవితం రమ్యంగా మారింది, ఆత్మీయంగా వర్ధిల్లింది. దర్శనం పొందిన యువతి తన సచిత్తం ఆశయాలను అన్నింటినీ కూడా మణంగా పెట్టినట్టు ఉత్తమురాలు, దమ్మున్న స్త్రీ. ఆమె జీవితం దేవుని కొరకే నమ్మి సేవించిన స్త్రీ. ఆమె భయభక్తి దైవ జ్ఞానము గల స్త్రీ. తన ఆశయాలను దేవునికి పెట్టుబడి పెట్టింది. మరే జన్మించింది, మరే ద్వారా జన్మించిన క్రీస్తు భూ ప్రపంచాన్ని ప్రభావితం చేశాడు. ఆది అంతము లేనివాడు. అరవై తొమ్మిదిలో నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రమండలంలో అడుగుపెట్టినప్పుడే గొప్ప అనుకున్నాం. కానీ ఆయన మాత్రం నేను అడుగుపెట్టడం గొప్ప కాదు, మరి స్వర సృష్టిమంతుడు మరి భూమి మీద అడుగుపెట్టిన వేళ ఎంత గొప్ప అనుభవం క్రిస్మస్ రోజు అని ఆయన వర్ణిస్తూ ఆయన వెంటనే ఇస్రాయల్ దేశం వెళ్ళి ఆయన ఖాళీ సమాధిని చూసి, క్రీస్తు పుట్టిన స్థలాన్ని చూసి ఎంతగానో పరవశం ఉంది, ఎంతో గొప్పగా శ్లాఘించాడు. ఎంతమంది భక్తులు మరి ఇప్పటికీ కూడా ఇస్రాయల్ దేశం వెళ్ళి అదంతా నేను కూడా వెళ్ళానండి. అన్నిటినీ చూసి పరి మరి పరవశించి మరి ఎంత ధన్యులయ్యామో అది గొప్ప మాటలతో వర్ణించలేము. యూదా జాతి సంతతి తొంభై రెండు లక్షలే కానీ ఆ ఇస్రాయల్ దేశం ఇప్పుడు కూడా ప్రతిభ దేశంగా నిలబడుతుంది. అది దేవుని ప్రజలు వాళ్ళు. ఖాళీ సమాధియే దేవుని యొక్క సమాధిపై మరణంపై విజయాన్ని మనం సూచించిన క్రీస్తు జయశీలి సూచిస్తుంది. ఆయన నశించిన దానికి వెతుకు రక్షించడానికి వచ్చారు. ఎవరి హృదయం తెరిచి సువార్త వింటే ఆశిస్తారో వాళ్ళు తృప్తి పడతారు. ఒక నాస్తికుడు దేవుళ్ళు లేడని వాదిస్తూ సవాల్ చేశారట. అక్కడ ఒక చిట్టడవి దగ్గరికి ఒక ఆయన తీసుకెళ్ళి నేను చూపిస్తారా దేవుణ్ణి అని చూపిస్తే పదా అని చెప్పి అన్న తర్వాత అక్కడ అతను అన్ని బంగారు గుట్టలు వేస్తుంటే చూసి ఆహా అనుకున్నాడట. తర్వాత పక్కకి వెళ్తే అక్షపంజరాలు చూపించాడట. ఇంతకీ నువ్వెవరు అని అంటే నేను నరమాంస భక్షకుడిని అంటడికి గడగడ వణికిపోయాడట. అప్పుడు అప్పుడు దేవుడు దేవుడు ఉన్నాడని తలుచుకొని అప్పుడు భయపడిపోయాడట. నిజంగా ఎవరైనా సరే దేవుడు లేడని చెప్పేవాడు తప్పకుండా దేవుడు ఉన్నాడు, నువ్వు సృష్టిని చూసైనా నేర్చుకోవాలి. ఆయన ప్రభావంలో ఎంతో మంది మారుమనసు పొందిన అనుభవాలు ఉన్నాయి. అయితే కరెంటు కనబడదు కానీ వెలుగును చూస్తాం. అట్లాగే మనం క్రీస్తుని మనం వెలుగు అనుభవ రూపంగా చూస్తాం విశ్వవ్యాప్తంగా. మరి క్రీస్తోస్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన, అదే క్రిస్మస్ ఆరాధన. మరి మరి దేవుని యొక్క కృపలో క్రిస్మస్ అట ఇంటి పండుగ అంటే ఇల్లంతా క్రిస్మస్ రోజు చాలా అలంకరిస్తాం, స్టార్స్ పెడతాం, లో ఇల్లంతా లోపల గిఫ్ట్స్ పెట్టుకుంటాం. తర్వాత ఒంటి పండుగ అంటే అందరం కొత్త బట్టలు కొనుక్కుంటాం, చక్కగా అలంకరించుకుంటాం. పంటి పండుగ అంటే అది రకరకాల పిండి వంటలు, భోజన పదార్థాలు తయారు చేసుకుంటాం. ఇంటి పండుగ, ఒంటి పండుగ, ఒంటి పండుగ, పంటి పండుగ ఇది చెప్పారు. నిజంగా ఆధ్యాత్మిక పండుగగా మారాలండి. దేవుణ్ణి మన హృదయాల్లో చేర్చుకొని ఆయన హృదయ పూర్తిగా, ఆయన ఎంత గొప్ప దేవుడు, మన కోసం జన్మించాడు, మన పాపాలు క్షమించాడు, నిత్య జీవం ఇవ్వడానికి బహుమతిగా ఇస్తాడని నిరీక్షణతో ఆనందించడమే నిజమైన పండుగ. మరి మరి నాలో పాపం లేదని చెప్పాడు. మరి ఎంతో అనామకమైన జీవితం జీవించాడు. అయినా సరే పాప సహితుడు, పాపరహితుడు అనే మరి పాప సహితుడైన మనము పాపరహితుడైన క్రీస్తును ఆశ్రయిస్తే మనల్ని తన బిడ్డలుగా చేర్చుకుని నిత్య జీవాన్ని ఇస్తాడు. మరి పాప భారం భరించాడు. పవిత్ర రక్తం మన పవిత్రపరుస్తుంది. అవమాన భారాన్ని భరించిన మరియ, యోసేపు అవమానాలు భరించింది. అది పెయిన్ గెయిన్ అండి. వాళ్ళందరూ శ్రమపడి బాధపడి మరి క్రీస్తు కొరకు నిలబడి మరి ఆ రకంగా మరి దేవుని యొక్క మేలుని మనం చూపించడం జరిగింది. ఆయన రక్షకుడు. మన రక్షణ తెలియని వారికి మన రక్షణ తెలిపాలి. ఒక డొమినిక్ దాకా అయినా బెల్జియం దేశం నుంచి నేను వెళ్తాను, ఆ చీకటి ప్రాంతంలో సేవ చేస్తాను, అక్కడ క్రిస్మస్ జరుపుతానని వెళ్ళి కలయ పాప అనే ఊరికి వెళ్ళాడటండి. వెళితే అక్కడ కుష్ఠరోగులు ఉన్నారట. పుండ్లతో భయంకరంగా బాధపడుతూ ఉంటే ఆయన గ్లౌస్ వేసుకుని వాళ్ళని బాగు చేస్తూ వచ్చారట. అది వాళ్ళకి నచ్చల. అయితే ఒక అప్పుడు గ్లౌస్ తీసేసి ఆ చేతితో తాకి ఆ పుండ్లు కడిగితే ఎంతో ఆనందపడిపోయి, నీ స్పర్శ వల్ల నాకు ఎంత ఆనందం కలిగిందయ్యా, ఎంత ప్రేమ చూపించావు అని క్రీస్తు నమ్ముకున్నారట. అలా ఉట్టి చేతులతో వాళ్ళ గాయాలు కడగటం మొదలుపెట్టాక అందరూ కూడా ఆయన ప్రేమకు ఆయన మాటల్ని ఆచరించి అందరూ ఆ దీవంతా రక్షణ పొందారట. చివరికి ఒకరోజు చర్చికి వెళ్తూ వెళ్తూ నసం దగ్గర మచ్చ మచ్చొచ్చి అది స్పర్శ లేని మచ్చగా మారి తనకు కూడా కుష్టి అంటుకుందట. చివరికి ఆయన ఆ ప్రాంతంలో చనిపోతే వాళ్ళందరూ ఆ బెల్జియం దేశస్తులందరూ కొందరు ప్రముఖులు వచ్చి ఆయన సమాధి చేయడానికి, ఆయన దేశం తీసుకెళ్ళటానికి సమాధి ఆ శవాన్ని తీసుకెళ్తుంటే, అయ్యా ఆయన చెయ్యన్న ఇవ్వండి, మమ్మల్ని తాకిన చెయ్యి అని ఆ చెయ్యి నరికి ఆ వాళ్ళందరి మధ్య ఆ చెయ్యి సమాధి చేశారట. ఆ తర్వాత బాడీని వాళ్ళు బెల్జియంలో తీసుకెళ్ళి ఆ మరి సమాధి చేసుకున్నారట. అది నిజంగానండి. ఆ తర్వాత ఆయన చనిపోకముందు ఒక్క మాట చెప్పాడట, ఈ ఈ ప్రాంతానికి ఎవరన్నా వచ్చి నా నేను ఆ సాయం చేస్తాను వీళ్ళందరికీ ఎవరన్నా కనబడితే అప్పుడు నా మరణం జరుగుతుంది, ప్రభు దగ్గరికి వెళ్తాను అని ఎంతో శబ్దం బట్టి ప్రార్థన చేసుకుంటే ఒక మరియానా అనే ఆవిడ అక్కడికి వచ్చిందటండి సేవ సేవ చేయడానికి. ఆవిడని చూశాక పని అప్పు చెప్పి తను మరణించాడటండి. ఎంత గొప్ప త్యాగం చూసారా, క్రీస్తు ప్రేమ ఎంత చక్కగా ప్రభావితం చేసిందో. మరి ఇప్పటికి కూడా మరి ఆయన యొక్క జీవితాన్ని ఎంతగానో అందరూ శ్లాఘిస్తూ వస్తారు. ఇటువంటి గొప్ప జీవితాలు, క్రీస్తు ప్రేమను ప్రభావితం చేసిన జీవితాలు మనం చూస్తున్నాం, ఎన్నో సాక్ష్యాలు వింటున్నాం. మనకు ఏ సాక్ష్యం ఉంది? ప్రభు కొరకు మనం ఏం చేయగలుగుతున్నాం? ప్రభు ప్రేమ మనల్ని ఏ విధంగా బలవంతం చేస్తుంది? ఆయన ప్రేమకు నేను ఏమివ్వగలను? నా యేసుని ప్రేమ కన్నా మిన్న ఏమున్నది, ఆ ప్రేమ కల్వరిగిరిలో సార్థకమైనది. అర్పింతిను నే నాదు జీవితం నాదు జీ హృదయమును, నీదు ప్రేమే నన్ను తొందర చేయుచున్నది. మనకి ప్రభు ప్రేమ తొందర చేయాలండి. ప్రభు కొరకు సాక్షిగా నిలబడాలండి. ప్రభు ఇంత త్యాగం చేసి మన మన కొరకు జన్మించి ఎంతో మంది జీవితాలు ప్రభావితం చేసి ఎంతో మంది వ్యక్తులను వాడుకొని మనకిచ్చినటువంటి గొప్ప రక్షణ కోసం మనం ప్రేమ తొందర చేద్దాం. మనం ప్రేమతో మనం దేవుని కొరకు సాక్షులుగా జీవిద్దాం. అట్టి కృప క్రిస్మస్ కాలంలో మనకు అనుగ్రహించుగాక. మన క్రిస్మస్ ధ్యానంలో ప్రభు మనల్ని ప్రేరేపించుగాక. ఆమేన్.